Hi Seenu, how are you?
నమస్తే అన్న, గుడ్ మార్నింగ్.
ఎలా ఉన్నారు సీను?
ఫైన్.
సీను, నార్మల్గా ఎవరైనా సరే నన్ను గెలిపించండి, మీ డివిజన్కి ఇన్ని నిధులు తెస్తాను, మీ వార్డుని ఇట్లా అభివృద్ధి చేస్తానంటారు. కానీ మీరు మాత్రం అందరికీ డిఫరెంట్గా స్టార్టింగ్లోనే దాదాపు 40 లక్షలు ఖర్చు పెట్టి ఎన్నో అభివృద్ధి పనులు చేసింది మీ డివిజన్లో. ఎందుకంత అంటే గెలుస్తాననే కాన్ఫిడెంటా?
ఇప్పుడు ఉన్న రాజకీయాలలో లీడర్స్ పైన కొద్దిగా నమ్మకం తగ్గింది. ఇంకోటి ఏంటంటే నేను గ్రామం యొక్క అభివృద్ధి గురించి ఆలోచిస్తున్నా. ఈ పొలిటికల్ అనేది ఉన్నా లేకున్నా అభివృద్ధి అనేది ఖచ్చితంగా ప్రజల ముందర కనిపిస్తుంది. అందుకే నేను అనేక కార్యక్రమాలు చేస్తున్నాము. మేము గెలుస్తామా ఓడతామా అనేది తర్వాత, కానీ ఒక మంచి పని చేస్తే 10 కాలాల పాటు అది పబ్లిక్లా కనిపిస్తుంది. అందుకని నేను ఎక్కువ డబ్బు కూడా నేను దాదాపుగా 40 లక్షల రూపాయలు అనేది పబ్లిక్ సర్వీస్ కోసం, పబ్లిక్ ఉపయోగపడంగా రోడ్లు కానీ, టెంపుల్స్, అలాగే అన్ని రకాల అన్ని మతాలను కలుపుకునే విధంగా వాటర్ ప్లాంట్స్ కానీ పబ్లిక్ ఉపయోగపడే పని చేస్తే పబ్లిక్ కూడా మన మీద ఒక ఆదరణ పెరుగుతుంది. దాని తర్వాత మనం ఓట్లు కూడా మనం అడిగితే వాళ్ళ కూడా ఒక పాజిటివ్ థింక్ వస్తాయనే ఉద్దేశంతో నేను ఈ రకంగా ఖర్చు పెట్టడం జరిగింది.
అయితే సీను, ఇటీవల చూస్తే మీ నామినేషన్ ర్యాలీ అంటే ఈ చుట్టుపక్కల ఎక్కడ చూడు మీ నామినేషన్ ర్యాలీ గురించే మాట్లాడుతున్నారు. ఎందుకంటే అదొక విజయోత్సవ ర్యాలీని తలపించే విధంగా మీ నామినేషన్ ర్యాలీ ఉంది. ఎందుకు అంత పెద్ద ర్యాలీ తీసిండ్రు అంటే మళ్ళీ ఇది అవతల ప్రత్యర్థులని వాళ్ళని వీక్ చేయడానికా లేకపోతే మీ కాన్ఫిడెన్స్?
మాకు 2014లో కూడా నాకు అవకాశం రాలేదు. అలాగే రీసెంట్ ఎలక్షన్లో కూడా అవకాశం రాలేదు నాకు. ఇప్పుడు అవకాశం వచ్చింది కాబట్టి నేను దాదాపు 15 ఏళ్ళ నుంచి సేవ చేసిన పబ్లిక్ ప్రతి ఒక్క కుటుంబంతో మమేకమై ప్రతి కుటుంబానికి నేను ఏదో రకంగా సహాయపడ్డా కాబట్టి అందరి ప్రేమ నా మీద ఇప్పుడు చూపిస్తున్నారు. అభిమానంతోనే వచ్చారు తప్పితే ఇదేదో చేస్తే రాలేరు పబ్లిక్. ఇంకా 200 మంది కూడా మిస్ అయ్యారు. ఈ ప్రోగ్రామ్ నేను ర్యాలీ ప్రోగ్రామ్ నైట్ 12 o'clock అనుకున్నాం కాబట్టి దాదాపు 600 పైచీలకు మంది వచ్చారు. యాక్చువల్గా మా టార్గెట్ 1000 మందితో మేము మా మనుషులు ఉన్నారు ఇక్కడ, 1000 మందితో ర్యాలీ తీసేది ఉండే. ఆ ప్రకారంగా మనకు ఇప్పుడు అభిమానంతో వచ్చిన ప్రజలే తప్పితే వేరే ఏం లేదు దాంట్లో.
సీను, గతంలో మీకు లాస్ట్ టైం కూడా టికెట్ వస్తుంది, ఈయన గెలిచే అవకాశం చాలా ఉన్నాయని నేను విన్నా. మీరు లాస్ట్ టైం కూడా బాగానే ఖర్చు పెట్టినట్టున్నారు కూడా సేమ్ స్థానిక సంస్థల ఎన్నికల్లో లాస్ట్. మరి ఎందుకు లాస్ట్ టైం మీకు టికెట్ రాలేదు?
లాస్ట్ టైము మనము సర్వేలో కూడా ముందంజలో ఉన్నాము. అలాగే ప్రజల ఆదరణ కూడా చాలా గొప్పగా ఉండే. నాకు టికెట్ల విషయంలో కొద్దిగా అవకతవకలు జరిగి నాకు అవకాశం రాలేదు. అయినా కూడా నేను పార్టీకి కట్టుబడి నేను పనిచేయడం జరిగింది. పార్టీ ఫండ్ కూడా కొద్దిగా ఇవ్వడం జరిగింది. ఎందుకంటే నేను ఒక మాట అంటే మాట మీద నిలబడే వ్యక్తిని. నాకు టికెట్ రాకుండా నేను డ్రాప్ అవుతానని చెప్పి నా నామినేషన్ నేను ఒక్కనే పోయి విడ్రా చేసుకొని వచ్చిన సందర్భం ఉంది.
ఒకటి నేను చాలా స్ట్రైట్గా ఓపెన్గా అడగాలనుకుంటున్నా. చాలామంది శ్రీను గ్రేట్, చాలా మంచి పని చేస్తున్నా అంటే కొందరు మాత్రం మీ మీద ఒక గట్టి ఆరోపణ ఇస్తున్నారు. ఏంటంటే ఏందబ్బా గుమాల్ శ్రీను ఆడ గుట్టలు దోతున్నాడు, ఈడ గుంతలు పూడుస్తున్నాడు, ఆడ గుట్టలు దోతున్నాడు, ఈడ అభివృద్ధి పనులు చేస్తున్నాడు, ఇంకా ఆయన గ్రేట్ ఏంది అని అంటున్నారు. సో వారికి మీ సమాధానం.
ఒకటి చూడనా, మహబూబ్నగర్ మొత్తంలో 150 టిప్పర్లు ఉన్నాయి. ప్రతి ఒక్కరు కూడా పని చేసుకుంటారు. నేను చేసింది ఏంది, గవర్నమెంట్ వర్క్స్కు సంబంధించి బిల్డింగ్స్ కానీ బైపాస్ రోడ్ కానీ మేము గ్రావెల్ సప్లై చేసినాం. దాంట్లో ఏమైందంటే ఇప్పుడు 10 మంది కూడా అదే పని చేస్తారు. నేను 10 మందిలో ఒక నేను పని చేసిన. కాకపోతే నా మీద ఆరోపణలు ఎక్కువ వచ్చినాయి. గవర్నమెంట్ వర్క్స్ తప్పితే మేము పర్సనల్గా ఏమి ఇంటికి ఏం కొట్టుకోలేము, మేము ఏం చేయలేము. ఎందుకంటే ఒక బేస్మెంట్ కడతాం మేము, ఒక 5-6 టిప్పుల గ్రావెల్ అవసరం ఉంటుంది ఖచ్చితంగా. అప్పుడు ఇల్లే కట్టలేము మేము. ప్రభుత్వ సంస్థల్లో ఖచ్చితంగా గ్రావెల్ అవసరం ఉంటుంది. మేము ప్రభుత్వం సేవ చేసినాం అనుకుంటున్నాం కాకపోతే మేము ఆ గుట్టలు తెచ్చి ఇది చేయడం అనేది లేదు అనే ఉద్దేశంలో మేము ఉన్నాం. ప్రజలు ఎన్నో రకాలుగా మన మీద పాజిటివ్ ఉంటుంది, నెగిటివ్ ఉంటుంది. అది దగ్గర చూస్తే అర్థమవుతుంది. అది ఒక మనిషిని దూరంకి వెళ్ళి చూసినప్పుడు ఎన్నో రకాలు ఉంటాయి. ఆ బిజినెస్లో అటువంటిది ఏమీ అవకతవకలు జరగలేవు. ఎందుకంటే నేచర్ అంటే మాకు కూడా ఇష్టమే ఉంది. మేము చేసిన పని కూడా ప్రభుత్వ ట్యాంక్ బండ్ కానీ, కలెక్టరేట్ కానీ, బిల్డింగ్స్ కానీ కొన్ని ప్రభుత్వ సంస్థలో ఖచ్చితంగా గ్రావెల్ అవసరం ఉంటుంది. అది నేను కొట్టకపోయినా మీరన్నా కొట్టచ్చు, రేపు ఇంకోరు కొట్టచ్చు, ఎల్ఐ కొట్టచ్చు, మళ్ళీ కొట్టచ్చు. అదైతే ఖచ్చితంగా కొట్టాల్సిందే, అది లేకుంటే పని జరగదు. పెద్ద మొత్తంలో నా మీద ఆరోపణలు వచ్చి తప్పితే అన్ని రకాలుగా అందరూ కూడా లోకల్ ఉన్న అందరు టిప్పర్లు కూడా చేసే పని అదే. దాంట్లో పాటు నేను కొద్దిగా హైలైట్ చేసి తప్పితే ఈ ప్రకృతిని ఖరాబ్ చేసే పని నాకు కూడా నచ్చదు. అంతే, ఈ ప్రజలకు ఇది గమనించాలి.
గుమాల్ సీను ఏడ అధికారం ఉంటే ఆడిపోతాడు. గతంలో బీఆర్ఎస్లు ఉన్నాయి, అక్కడ ఆ బీఆర్ఎస్లో కూడా ఆయన ఏమేమి కావాలో అంత మంచినే నెరవేర్చుకున్నాడు, బాగానే సంపాదించుకున్నాడు. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో వచ్చింది కాబట్టి కాంగ్రెస్కి వచ్చిండు అని అంటున్నారు. అంటే నిజంగా మీరు ఎక్కడ అధికారం ఉంటే అక్కడ పోతారు?
నేను వచ్చింది ఆర్ఎస్ఎస్కి వెళ్ళి వచ్చిన 2014లో 2012లో నేను పార్టీ రాజకీయం అరంగేట్రం చేసినాం. ఎన్ఎం శ్రీనివాసరెడ్డి అప్పుడు ఉన్నారు, ఎమ్మెల్యే ఉన్నారు. మా ఊరికి కూడా చాలా పనులు బీజేపీలో పని చేసిన. ఇక్కడ ఒక వాటర్ ప్లాంట్ కూడా నిన్న మనకు ఇప్పించడం జరిగింది, అది ఇప్పటికి కూడా ఉంది. అలాగే దాని తర్వాత రాజకీయ పరిణామాలు చేంజ్ అయినాయి. 2014 తర్వాత ఎమ్మెల్యే శ్రీనివాస్ గౌడ్ గారు మారారు. వాళ్ళకు కూడా మాకు సన్నిహితంగా ఉండడం వల్ల, వాళ్ళు రిక్వెస్ట్ చేయడం వల్లనే నేను పార్టీ నా ప్రజల కోసం ఏదైనా ఒక పార్టీలు ఉంటే చేస్తాను తపనతోటి నేను బీఆర్ఎస్ పార్టీలో కూడా పోయినాము. ఇక్కడ ఎన్నో రకాల అభివృద్ధి పనులు కూడా చేసిన. దాని తర్వాత కౌన్సిలర్ ఎలక్షన్ అయిపోయినాయి, ఎమ్మెల్యే అయిపోయినప్పుడు నాకు అవకాశం రాలేదు, రాజకీయంగా అవకాశం రాలేదు. ఇప్పుడు కూడా కాంగ్రెస్ ప్రభుత్వం మారింది.
యన్నమన్న ఆధ్వర్యంలో మేము గతంలో పనిచేసినాము. ఇప్పుడు కూడా ఆయన ఆధ్వర్యంలో మాకు పనులు జరుగుతూ ఉంది. ఊరు డెవలప్మెంట్ విషయంలో నేను తప్పితే నా వ్యక్తిగతంగా నేనేమని చేసుకొని బతుకుతాం, పెద్ద పని కాదు అది. కాకపోతే ప్రజలకు సేవ చేయాలనే ఉద్దేశంతో ఈ పార్టీ అండ ఉంటే నాకు ఇంకా సేవ చేయగలుగుతా. గతంలో జరిగిన అవకతవకల వల్ల నాకు ఈసారి కూడా టికెట్ రాకుంటే నా రాజకీయ భవిష్యత్తు ఖరాబ్ అయితే ఉద్దేశంతో నేను ఎన్నమన్న దగ్గర, ఎన్నమన్న నమ్ముకున్నా నేను కాబట్టి ఎన్నమన్న దగ్గర వెళ్ళి కమిట్మెంట్ తీసుకొని నేను పార్టీ జాయినింగ్ అయినా కూడా ఎన్నమన్న అడుగుజాలలో నడుచుకుంటూ ప్రజలకు మనము ఉపయోగపడంగా ఉండాలి లీడర్ తప్పితే అది ఆ రకంగా నేను అవసరాన్ని బట్టి పోవాల్సి వచ్చింది తప్పితే నా సొంతంగా అనేది మాత్రం నా బిజినెస్కు ఈ పార్టీకి ఎటువంటి సంబంధం లేదు. నేను సొంతంగా చేసుకోగలుగుతా, బతకగలుగుతా. కాకపోతే ప్రజలకు ఏదైనా మంచి చేయాలనే ఉద్దేశంతో పోయినా తప్పితే దీన్ని తప్పుగా పరిగణనలోకి తీసుకురావద్దు ప్రజలు.
మీరు గతంలో చూసుకుంటే మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ కానీ లేకపోతే వాళ్ళ సోదరుడు శ్రీకాంత్ గౌడ్ కానీ అత్యంత సన్నిహితుడు. మరి అంత మీకు ప్రియారిటీ ఇచ్చిన పార్టీని ఎందుకు మారాల్సి వచ్చింది?
చూడన్నా, స్ట్రేట్ ఫార్వర్డ్ చెప్తా నేను. 2014 ఎలక్షన్లో మేము ఎన్ఎం చేసినాము. మా రెండు బూతులు 800 ఓట్లు వచ్చినాయి అప్పుడు బీజేపీకి. సరే, ఆయన ఓడిపోయాడు, అన్న గెలిచింది. తర్వాత 2019లో మీరు చూసుకోండి, ఎమ్మెల్యే ఎలక్షన్లో దాదాపు 70% ఓట్లు మేము అయిపోయిందండి. ప్రజెంట్ జరిగిన ఎలక్షన్లో కూడా శ్రీనివాస్ గౌడ్ గారికి కాన్స్టిట్యున్సీ మొత్తం మీద మా ఒక రెండు బూతులలోనే దాదాపు 380 ఓట్లు కాంగ్రెస్ పైన బీఆర్ఎస్కి ఎక్కువ వచ్చింది. మేము ఏదైనా కమిట్మెంట్ కరెక్ట్ ఇస్తాం, పని కరెక్ట్ చేస్తాం. నేను రెండు వంకల కాలు దారాను. నా వాళ్ళతో నాకు సన్నిహితం ఉంది, వాళ్ళకి హెల్ప్ చేసేది మాకు వాళ్ళకి తెలుసు. వాళ్ళకి ఖచ్చితంగా నేను పని చేసిన. ప్రజెంట్ మారినాక కూడా అన్నకు కూడా అదే తరాలో పని చేస్తాం కాబట్టి పబ్లిక్ ఏమనుకుంటారంటే అది క్లోజ్నెస్ అనే అనుకుంటారు. కానీ మేము పార్టీకి కట్టుబడి పని చేసి వాళ్ళు ఎన్నుకుండి ప్రతి పనిలో కూడా మేము మమేకమై పనిచేస్తాం కాబట్టి పబ్లిక్ దృష్టిలో అట్లా పోతుంది. ఇప్పుడు నేను కాంగ్రెస్లో ఉన్నా కాబట్టి యెన్నం శ్రీనివాసరెడ్డి అడుగుజాడల్లో నడుచుకుంటూ ఖచ్చితంగా పేరు తెచ్చుకునే విధంగా నేను ప్రయత్నం చేస్తా. పార్టీకి సేవ చేస్తాం కాబట్టి పబ్లిక్ దృష్టిలో తెలిపోయింది.
అయితే ఇప్పుడు మీరు కార్పొరేటర్ అభ్యర్థిగా నిలబడ్డారు, కాంగ్రెస్ పార్టీకి వెళ్ళా ఇండిపెండెంట్ అన్న, మీకు పార్టీ ఏమన్నా అంటే యెన్నం శ్రీనివాస్ రెడ్డి గారు ఏమన్నా కమిట్మెంట్ ఇచ్చిందా మీకు టికెట్ ఇస్తా?
అన్న కమిట్మెంట్ అంటే ఇయ్యలేడు, కానీ సర్వే ప్రకారం పోదాం సీన్ అని చెప్పిండు. సరేనా కానీ అని చెప్పేసినాము. సర్వే రిపోర్ట్స్ నాకే వచ్చి నాకే టికెట్ వస్తుందని నేను గట్టిగా నమ్ముతున్నా కాబట్టి నేను పార్టీ కట్టుబడి ఉంటా, పార్టీ సిద్ధాంతాలకు కట్టుబడి ఉన్నా కాబట్టి నాకు ఎన్నో మన పైన నమ్మకం ఉంది. గతంలో అన్నతో నేను పనిచేసిన, ఇప్పుడు కూడా పనిచేస్తున్నా. ఆయనకు నా గురించి తెలుసు, నాకు ఆయన గురించి తెలుసు కాబట్టి నాకు గట్టి నమ్మకం ఉంది నాకు టికెట్ వస్తుంది.
థర్డ్ డివిజన్ ముఖ్యంగా అప్పనపల్లి గురించి ఆలోచిస్తే ఇక్కడ సిట్టింగ్ అంటే తాజా మాజీ కౌన్సిలర్ బీజేపీ కౌన్సిలర్ రామాంజనేయులు గారు.
అవును.
అండ్ రీసెంట్గా ఎమ్మెల్యే ఎలక్షన్స్లో చూస్తే కూడా 2 years back జరిగిన 2023 అసెంబ్లీ ఎన్నికల్లో చూస్తే కూడా మీ ఊరు నుండి దాదాపు 300-400 మెజారిటీ బీఆర్ఎస్కి ఇచ్చింది. సో బీఆర్ఎస్ బీజేపీ ఇక్కడ స్ట్రాంగ్ ఉన్నాయని క్లియర్గా అర్థమవుతుంది. వీళ్ళతో కంపేర్ చేస్తే కాంగ్రెస్ కొంచెం వీక్ ఉందని తెలుస్తుంది. మరి మీకు గెలుస్తా అనే కాన్ఫిడెంట్ ఎట్లా ఉంది?
ఈ గతంలో నేను 4 months back joining అయినా పార్టీలో, అప్పుడు పార్టీ క్యాడర్ తక్కువనే ఉంది. ప్రజెంట్ మీరు సర్వే కూడా చేసుకోవచ్చు, 80% ఈరోజు మనం గెలిచే అవకాశం గట్టిగా బల్లగుద్ది చెప్తున్నా. ఎందుకంటే నేను 20 years నుంచి నేను పుట్టిన, నాకు ఇంటర్మీడియట్ తర్వాత నేను ప్రజాసేవలో ఉన్న ఎన్నో కుటుంబాలకు ఎన్నో రకంగా నేను చేసిన ప్రజలు నన్ను గమనిస్తుర్రు. అలాగే ప్రజెంట్ ఉన్న పార్టీకి చేయడం వల్ల అభివృద్ధి యునమని వచ్చినాక దాదాపు 2.5 కోట్ల వరకు మా ఊరికి శాంక్షన్ అయినాయి. పనులు కూడా క్లియర్గా కనిపిస్తున్నాయి. పబ్లిక్ ఒక ఆలోచన వచ్చింది, మార్పు మొదలైంది మనకు, ఈ పార్టీ వల్ల జరుగుతుంది మార్పు. ఇంకోటి అందులో గుమాల్ సీన్ ఉంటే ఇంకా కూడా ఫండ్స్ తీసుకొచ్చి ఇంకా డెవలప్ చేస్తాడు. నమ్మకం, నా మీద నమ్మకంతో ఇప్పుడు నడుస్తుంది రాజకీయం. ఇంకొక విషయం అన్న మీరు గమనించాలి, ఇక్కడ ఇప్పుడు రూలింగ్ పార్టీ ఉంది ఇక్కడ. అలాగే నేను కూడా 40 లక్షలతో డెవలప్మెంట్ చేసిన. అలాగే ఇప్పుడు పార్టీ నాకు అవకాశం ఇచ్చి నన్ను గెలిపిస్తే, ప్రజలు గెలిపిస్తే ఇంకెంత అభివృద్ధి చేస్తా. నా సొంత నిధులే 40 లక్షలు నేను పార్టీ డెవలప్ చేసిన, వార్డు డెవలప్ చేసినప్పుడు 60 వార్లలో నేను బల్లగుద్ది చెప్తున్నా, 60 వార్లలో మీరు రాసుకొని ఈరోజు మొట్టమొదటి స్థానంలో నేను నిలబెట్టి ఉన్న గిఫ్ట్గా ఇస్తాను మా వార్డుని ఖచ్చితంగా. ఇంకో విషయం మీరు ఆలోచించేది ఏంటంటే, ఇప్పుడు బీఆర్ఎస్ క్యాండిడేట్లు ఉన్నారు, బీజేపీకి రామాంజనేయులు గారు మా అన్నగారు అన్న కూడా ఉన్నారు. ఒకసారి మీరు ఒకసారి పబ్లిక్లో అడగండి, మీరు కూడా ఎంక్వైరీ చేయండి, వాళ్ళు ఏమి అభివృద్ధి పనులు చేసారు సొంత నిధులతోటి. గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు డమ్మి ఏం జీరో. ప్రజెంట్ యున్నమని వచ్చిన తర్వాతనే నిధులు వచ్చినాయి అప్పనపల్లికి ఆయన హయాంలో. ఆయన ఏంటంటే ఇంకోటి అన్న లీడర్ అంటే వాడు పబ్లిక్ కాడ జీతగాళ్ళ కన్నా పని చేయాలి. ఆయన పదవులు ఉన్నారు కాబట్టి ఆ నిధులు తెచ్చి వర్కులు చేసే బాధ్యత ఆయన ఉంటుంది. ఆయన అది కూడా విఫలమయ్యిండు. యున్నమని వచ్చిన తర్వాతనే అభివృద్ధి జరిగింది. ఇంకోటి నా విషయం ఏంటంటే, పార్టీ ప్రజెంట్ ఉన్న పార్టీకి పబ్లిక్ ఆదరణ చూపుతారు. నా సేవలు కనిపించేవి చాలా ఉన్నాయి, కనిపించేది కొద్దిగానే. నేను చెప్పుకోను, నాకు చెప్పుకోవడం ఇష్టం ఉండదు. మీకు కనిపించేది తక్కువనే చేసిన, కనిపించేది డైలీ నేను ఎన్నో పనులు చేస్తాను. అది ప్రజలు నన్ను చూస్తుర్రు, పార్టీని చూస్తున్నారు కాబట్టి ఇంత ఆదరణ 80% నాకు వచ్చే అవకాశం ఉంది ఇక్కడ.
మీ డివిజన్లో మీ గురించి ఎంక్వైరీ చేస్తే ఒక్కటి నాకు ఏం తెలుస్తుందంటే యూత్లో మీకు మంచి ఫాలోయింగ్ ఉన్నట్టుంది. ఎందుకు అంత మంచిగా ఫాలోయింగ్ ఉంది మీకు యూత్లో?
యూత్ నన్ను ఫస్ట్ ఎందుకు ఇష్టపడతారంటే నా వర్క్స్ చూసి ఇష్టపడతారు.
నా కమిట్మెంట్స్ ఉంటే కమిట్మెంట్ కరెక్ట్ ఉంటుందని ఇష్టపడతారు. యువతకి ఏంటంటే సీనాన్ వస్తే మాకు ఒక జాబ్స్ కానీ ఎడ్యుకేషన్ సిస్టమ్ కానీ పెరిగే అవకాశం ఉంటుంది. ఇంకోటి ప్రతి పనికి నేను పిఎస్ కానీ ఏదైనా అర్ధరాత్రి ఫోన్ చేసేవారు నేను లేచి వెళ్ళిపోతా.
అయితే నీవేదో నా కమిట్మెంట్స్, నా హెల్పింగ్ నేచరు, నా అభివృద్ధి చూసి యూత్ అట్రాక్ట్ అవుతున్నారన్న అని అంటున్నావు. నాకున్న సమాచారం ఏంటంటే, అంటే మీ ప్రత్యర్థులు మీ మీద చేస్తున్న ఆరోపణలు నాకు వినపడ్డది. ఆయన ఏంది యూత్కు ఫుల్ దాపుతున్నాడు, ఇంకా అసలు రోజు అక్కడ బిర్యానీలు, బీర్లు, మందు బాగా దాపుతున్నాడు, ఇంకా ఒకనొక స్థాయి అయితే అసలు ఇంకా బియాండ్ అది చెప్తున్నారు, ఆయన ఫుల్ ఎంజాయ్ చేపిస్తున్నాడు, తీసుకుపోయి ఎక్కడంటే అక్కడ తీసుకుపోయి, అందుకే యూత్ అట్రాక్ట్ అవుతున్నారు అంటున్నారు. అది ఎంతవరకు వాస్తవం?
అది ప్రజలు, మా ఊరు ప్రజలకు, మా ఊరు యూట్యూబ్ తెలుసు. అది వాళ్ళు చెప్పినంత మాత్రాన అది ఏమి పబ్లిక్ నమ్మే స్టేజ్లో లేరు ఇప్పుడు. ఎందుకంటే నీవు ఉన్నావు ఒక మాట, నీ చెడిపోతే చెడిపోతావనా? ఎందుకు చెడిపోతావు? నీ సెల్ఫ్ డిసిషన్ నీకు ఉండదా? మందే లైఫ్ ఉంటుందా యూత్కు? యువతనే ఈ విషయంలో గట్టిగా సమాధానం చెప్పే రోజు వస్తుంది ఈరోజు. ఇప్పుడు ఈ ఎలక్షన్లో యువతని తక్కువ అంచనా వేసి మాట్లాడుతున్నారు కదా, ఇదే యువత గట్టిగా సమాధానం చెప్పే రోజు దగ్గరలోనే ఉంది. యువతని తప్పుదో పట్టియొద్దు, ఎందుకంటే నేటి పౌరులే రేపటి భవిష్యత్తుకు పునాదులు వేసేటోళ్ళు కాబట్టి నేను యువత మీద గౌరవం ఉంది. ఒకనొక సందర్భంలో ఏదైనా అకేషన్ అప్పుడు చేస్తాం, అది మామూలే ఉంటుంది. కానీ ఇప్పుడు కూడా నేను యువతని తాపి ఖరాబ్ చేయాలని ఉండదు. యువత మీద నేను ఖచ్చితంగా అహర్నిశలు కష్టపడి వాళ్ళకు జాబ్స్ చేయాలనే విషయంలో నేను థాట్ ఉంటుంది తప్పితే యువతని ఖరాబ్ చేయాలనే అవసరం అయితే నాకు లేదు.
అయితే not only అంటే ఇప్పుడు నేను ఏదైతే ఒక ఆరోపణ చెప్పినా యువతకు మీరు అది చేస్తున్నారు, అదే కాకుండానే ఎన్నో విధాలు కూడా మీ ప్రత్యర్థులు మీ మీద చాలా ఆరోపణలు చేస్తున్నారు. ఓకే, మరి అన్నీ చేస్తుంటే కూడా మీరు ఏ రోజు కూడా రెస్పాండ్ కావట్లేదు. అంటే మౌనమే అంగీకారమా అని చాలామంది అనుకుంటున్నారు. ఎందుకు రెస్పాండ్ కాలేదు?
ఒకటి చూడన్నా, నేను ఆర్ఎస్ఎస్కి వెళ్ళి వచ్చిన, నాకు సిద్ధాంతాలు ఉన్నాయి, నాకు గౌరవం ఉంది, నాకు కట్టుబాట్లు ఉన్నాయి. నేను ఆ సిద్ధాంతాలను దాటి నేను అతలుల గురించి నేను చెప్పదలుచుకోలేదు. వాళ్ళకి సమాధానం ఎట్లా చెప్పాలనో నా మనసులో ఉంది, అది గట్టి సమాధానం వస్తుంది వాళ్ళకు. ఎందుకంటే ఒక మనిషిని మనము తక్కువ చేసి ఎప్పుడు మనం మాట్లాడరాదు. అతలు మన గురించి ఏమని చెప్పుకొని ప్రజలు నమ్మే సిచ్యువేషన్ ఇప్పుడు ప్రజెంట్ లేరు. ఎందుకంటే రీసెంట్ ఒక ఎగ్జాంపుల్ చెప్తా. హౌసింగ్ బోర్డులో వెళ్ళి ఒక విషయం చెప్పారు, గుమాల్ సింగ్ గారు తాగి బాగా అల్చల్ చేస్తారని చెప్పారు. వాళ్ళు ఇమ్మీడియట్లీ అప్పనపల్లికి ఫోన్ చేశారు, గుమాల్ సింగ్ తాగి లొల్లి పెడతాడని అడిగిండ్రు. వీళ్ళు ఏం చెప్పారంటే దాదాపు ఆయన మందు డ్రింక్ అలవాటే లేదా బాబుకు, ఓన్లీ ఒక సోంపు డైబాన్ తింటాడని చెప్పారు వాళ్ళకు. అప్పుడు ఎవరు వాళ్ళకి ఏం అర్థమైంది? అప్పుడు అతని వ్యక్తి గురించి తప్పు చెప్తున్నామని అర్థమైపోయింది కదా. నాకేందన్నా అంటే మా ప్రత్యర్థులు మా బ్రదర్సే, నేను వాళ్ళని ఎప్పుడు తక్కువ చేసి మాట్లాడాను. వాళ్ళు నా గురించి మాట్లాడితే వాళ్ళ విఘ్నతకే ఇడిచిపెడుతుంది. నేను ఓటు ద్వారానే సమాధానం చెప్తాను ఏదన్నా సరే. నేను ఎవరు తెరివి ఒక్క మాట ఎవరి దగ్గర మాట్లాడను.
థర్డ్ డివిజన్లో 3500 ఓట్లు ఉన్నట్టున్నాయి. అందులో దాదాపు ఒక 300 ఓట్లు వరకు దొంగ ఓట్లు ఉన్నాయి అని బయట వినబడుతుంది. అంటే మీ ఊరిలోనే నేను నార్మల్గా సర్వే చేసినప్పుడు తెలిసింది. సో నిజంగా దొంగ ఓట్లు ఉన్నాయి ఉంటే మీరు దాని మీద ఏమైనా యాక్షన్, అంటే అధికారులకు ఏమైనా కంప్లైంట్ ఇవ్వడం అట్లాంటివి ఏమైనా చేసింది?
మంచి క్వశ్చన్ అడిగినా మీరు. దొంగోట్ల గురించి చెప్పాలంటే ఈ సంవత్సరం కూడా 270 మేము పరిగణించినాము. నేను కూడా ఎడ్యుకేషన్ పర్సన్ని, అంత బుర్ర తక్కువ ఏదైనా అయితే కాదు. ఇంకోటన్నా నేను నిజం చెప్తున్నా, నేను అమ్మవారిని నమ్ముతా, దేవుని నమ్ముతా, దేవుని సాక్షి చెప్తున్నా, నాకు దొంగ ఓటు అనే ఆలోచన ఇంతవరకు ఎప్పుడు రాలేను నా పుట్టుక నుంచి. నాకు ఆ థాట్ లేదు. కానీ అతల వ్యక్తులు వాళ్ళ పేరు చెప్పడం రాదు, కానీ అది అప్పనపల్లి, ఏనుగుండ, ఎదిరా మొత్తం తెలుసు అది ఎవరు తయారు చేశారనేది. చేసిండ్రు. 270 ఓట్ల దాకా ఉన్నాయి పరిగణనలో తీసుకున్నాం. ఒక ఇంటి పైన హౌసింగ్ బోర్డులో 41 ఓట్లు ఉన్నాయన్న, ఒకటే ఇంటి పైన. ఆయన పోయి అడిగితే నాకే తెలియదు అంటున్నా ఆయన ఎంప్లాయ్.
అపార్ట్మెంట్ లేదంటే వాళ్ళదంతా జాయింట్ ఫ్యామిలీ ఏమో మరి.
ఏం లేదన్నా, ఎంక్వైరీ చేస్తే మొత్తం 10 ఓట్లు ఉన్నాయి, 31 ఓట్లు దొంగ ఓట్లు ఉన్నాయన్న. అట్లా 270 ఓట్లు ఉన్నాయి. దాన్ని తీసుకున్నాం మేము, కలెక్టర్ గారు కూడా రిపోర్ట్ చేస్తాము. అలాగే మా ప్రజలు కూడా ఆ దొంగోట్లో వచ్చిన వాళ్ళకు బుద్ధి చెప్పడానికి రెడీ ఉంటారు. ప్రజలతోనే మేము బుద్ధి చేపిస్తాము. ఈసారి ఖచ్చితంగా మాటిస్తున్నా నీకు, ఒక్క దొంగోటు కూడా వేయకుండా మేము నికర్బందీగా మేము ప్లాన్ చేసుకున్నాం. అది మాకు 6 మంత్స్కి వెళ్ళే మాకు ప్లానింగ్ ఉంది, మా విజన్ ఉంది. దొంగోట్లు అనేది మా వార్లో ఈసారి ఆటలు సాగవు, సాగనీయం కూడా.
ఈ 2 నెలలు 3 నెలల నుండి చూస్తూనే కుమార్ సింగ్ చాలా అభివృద్ధి పనులు చేసినారు. అసలు ఎలాంటి అభివృద్ధి పనులు మీరు మీ థర్డ్ డివిజన్కి అందించింది ఇప్పటివరకు?
మా అప్పనపల్లి విలేజ్ అన్న గతంలో చేసిన పనులు ఉన్నాయి. ప్రజెంట్గా చేసిన పనులు అయితే నేను దాదాపు ఒక 170 వరకు వర్షాకాలం చాలా ఇబ్బంది ఉన్నాయి మా వాడు. విలీన గ్రామాలు కాబట్టి అంత డెవలప్ కాలేదు మున్సిపాలిటీలో. చాలా రోజులు ప్రాబ్లం ఉండే అన్న. మీరు చూడొచ్చు, అప్పనపల్లిలో కార్ తీసుకొని తిరగండి, ఏ గల్లీ పోయినా కూడా మీకు సీసీ రోడ్ లేకపోయినా మట్టి రోడ్ ఖచ్చితంగా అనిపిస్తుంది అన్న. ఎందుకంటే ఒక జేసీబీ, ఒక డోజరు, ఒక ట్రాక్టరు, ఒక యూనిట్ పనిచేయాలన్న దానికోసం ఒక గ్రావెల్, ఇప్పుడు గ్రావెల్ రేటు 3000 ఉందన్న. దాదాపు 170 టిప్పుల వరకు మేము గ్రావెల్ సప్లై చేసాం. మొత్తం కూడా వర్షాకాలం దాదాపు మీకు వీడియోస్ కూడా ఉంటాయి, మీరు చూసుకోవచ్చు, నో ప్రాబ్లం. నైట్ 12 o'clock కూడా ఇళ్ళల్లో కొన్ని పరిస్థితుల్లో కూడా మేము పోయి మట్టి కొట్టి ప్రజలను కాపాడుకున్నాం, మా ఊరు ప్రజలను కాపాడుకున్నాం. అలాగే క్రాంతినగర్ కానీ, హౌసింగ్ బోర్డు కానీ, బృందావన కాలనీ కూడా అన్ని గ్రావెల్ ఒక వర్క్ చేసినాం. నెక్స్ట్ హిందుత్వంలో మనం ఉన్నాం. వినాయక షెడ్లకు దాదాపు ఒక 12 వినాయక షెడ్లు వేయించిన, దానికి దాదాపు ఒక 3.5 లక్షలు 4 లక్షల దాకా వినాయక షెడ్లకు. హౌసింగ్ బోర్డులో కూడా ప్రజలకు మేము అందించడం, అమ్మవారికి మంచిగా షెడ్ వేయించడం, షెడ్లు చేస్తూ ఉన్నాం. నెక్స్ట్ కొంతమందికి మైనార్టీ పెళ్ళిలో కూడా మనం హాస్పిటల్ కూడా 1 లక్ష రూపాయల దాకా సాయం చేస్తున్నాం. నెక్స్ట్ ఇంకా ప్రజెంట్ అప్పనపల్లిలో టెంపుల్స్ కూడా ఒక 5 లక్షలు డొనేట్ చేసిన. పోచమ్మకుంట టెంపుల్ ఉంటే అక్కడ 3 లక్షలు ఇచ్చినాము. ప్లస్ ఇక్కడ హనుమాన్ టెంపుల్ దగ్గర ఒక 60,000, ఛత్రపతి శివాజీ మహారాజ్ ఈ నెల మాకు ఉంది కాబట్టి దానికి ఒక 2.5 లక్షలు ఇచ్చినాను.
ఓకే.
ఇట్లా అలాగే ప్రతి ఒక్క మా సీఎం రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మా ఊరికి 10 ఇందిరమ్మలు ఇచ్చిన ఆయన యెన్నం శ్రీనివాసరెడ్డి సహకారంతో అందరూ కూడా దాదాపు ఒక ఇంటికి గ్రావెల్ సప్లై, కంకర కానీ సిమెంట్ కానీ దాదాపు ఒక ఇంటికి 30,000 రూపాయల లెక్కన మేము అందించినామన్న. అదొక 3 లక్షలు అయింది నాకు. అది సొంత నిధులు అన్న, మీరు పోయి చెక్ చేసుకోవచ్చు.
ఇది నీ సొంత నిధులు ఇవన్నీ?
గ్రావెల్ 8 ట్రిప్పులు అంటే దాదాపు 24,000 అన్న. ప్లస్ అలాగే కంకర్లో సాయం చేసినాము. ఇప్పుడు మళ్ళీ సిమెంట్ కూడా 25 బ్యాగ్స్ ఇవ్వాలనుకుంటున్నాం 10 ఇండ్లకు కూడా. ఆ లెక్కన చూసుకుంటే మనకు దాదాపు ఒక 30,000 వేసుకోండి, తక్కువలో తక్కువ అది చేసినాము అన్న. ఇందిరా మిల్లకు మనం డొనేట్ చేసినాం. అలాగే హౌసింగ్ బోర్డు మనకు యాడ్ అయింది, ప్రజెంట్ యాడ్ అయింది కాబట్టి హౌసింగ్ బోర్డులో కూడా మనము మస్జిద్కు 1,50,000 రూపాయలు మస్జిద్ డెవలప్మెంట్ కోసం. అలాగే పోచమ్మ టెంపుల్ ఉంటుంది పక్కకే మస్జిద్ పక్కల, ఆడ కూడా దాదాపు మనకు ఎస్టిమేట్ చేస్తే ఒక 4 నుంచి 4.5 లక్షలు అవుతుంది అన్న. అలాగే మహిళా డ్వాక్రా బిల్డింగ్ అన్న చాలా నీచమైన స్థితిలో ఉంది హౌసింగ్ బోర్డులో. ఎందుకంటున్నా అంటే నాకు బాధ అనిపించింది, మనకు అక్క చెల్లెలు ఉంటారు, వాళ్ళకు ఒక వాష్రూమ్ కూడా లేదన్న అక్కడ.
ఓకే.
చాలా పురాతనమైన భవనం లాగా ఉంది. దాన్ని మొత్తం మేము పెయింట్స్ కానీ చైర్స్, కంపౌండ్, చెట్లు, వాళ్ళకు వాష్రూమ్స్ అన్నీ కలిపి దాదాపు ఒక 3 లక్షలు ఎస్టిమేట్ అయింది. కంపౌండ్ వాళ్ళు ఉంది, గేట్ పెడితే 3 లక్షలు అవుతుంది హౌసింగ్ బోర్డులో ఇది. అలాగే కింది సైడ్ వస్తే ఒక పార్క్ ఉందన్న, పార్క్లో కూడా పెయింట్ వర్క్ ఉంది. అలాగే వాళ్ళకు వాటర్ ప్లాంట్ కూడా మేము హామీ ఇచ్చినాము. ఒక షటిల్ కోర్టు అక్కడ కూడా దాదాపు ఒక 1.5 లక్ష నుంచి 2 లక్షల దాకా అవుతుంది అన్న. యువతకు మనం ఏం చేసినామంటే హౌసింగ్ బోర్డులో క్రికెట్ కిట్ కానీ వాలీబాల్ కలిపి అదొక 50,000 దాకా యువతకు ఇచ్చినాము. అలాగే మన ఎస్పీ గారు అలాగే డిఎస్పీ గారు పోలీస్ యంత్రాంగం వెళ్ళి నాకు సీసీ కెమెరాల గురించి మనకు మేడం గారు డిపార్ట్మెంట్ నుంచి మనకు ఒక రిక్వెస్ట్ వచ్చిందన్న చేయమని. నాకు కూడా ఏమనిపిస్తుంది అంటే నా వార్డు అభివృద్ధికి నేను ఉన్నా కాబట్టి దాదాపు ఒక 30 కెమెరాలు అన్న, మంచి హైజీనిక్ కెమెరాలు దాదాపు 11,000 ఈచ్ వన్ అవుతుందన్న. 30 కెమెరాలకు దాదాపు 3.5 దాకా నాకు అవుతుందన్న.
అది హౌసింగ్ బోర్డేనా అప్పనపల్లిలో కూడా?
అన్న మనకు తిరుమల హిల్స్ స్టార్ట్ చేస్తే తిరుమల హిల్స్, అప్పనపల్లి, క్రాంతినగర్, మన ఫోర్డు షోరూమ్ బ్యాక్ సైడ్ మన అక్కడ ఒక గల్లీ ఉంది. అలాగే మన హుండా షోరూమ్ కూడా గల్లీ ఉంది, అక్కడ కూడా Kranthinagar, Brindavan colony, housing board, పిస్తా నుంచి ఆ పార్ట్ మొత్తం పెడుతున్నాం మన. ఇంకోటి హౌసింగ్ బోర్డు మనకు ఎదుర హౌసింగ్ బోర్డు టోటల్ పెడుతున్నాం. ఎందుకంటే హౌసింగ్ బోర్డు చుట్టుపక్కల ఎక్కడ కూడా మనకు ఛాన్స్ లేకుండా కెమెరాలు ఫిట్ చేస్తున్నాం మన. దాదాపు ఒక 30 కెమెరాలు కూడా వచ్చినాయన్నా 2-3 రోజుల్లో ఫిట్టింగ్ అయిపోతాయి.
అయితే ఈ విషయంలో సీను ఒక విషయంలో నేను బాగా అప్రిషియేట్ చేయొచ్చు. ఏంటంటే మన ఫ్లైఓవర్ ఏదైతే ఉందో ఇప్పుడు అప్పనంపల్లి ఫ్లైఓవర్ ఉంది కదా, ఈ ఆ రోడ్డు దీనిలో పైన కూడా కిందికి వస్తుంటే అసలు ఈ ఫ్లైఓవర్ పైన గుంతలు పడిండే, అసలు దీని మీద కార్లు వస్తున్నా ఈవెన్ ఇన్నోవా ఫార్చునర్లు వస్తే కూడా నార్మల్గా ఇట్లా కొంచెం గుంతలు గుంతలు అదైనట్టు ఎవరు వచ్చినా నార్మల్ బైక్లు కానీ బస్సులు కానీ చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నాయి. అలాంటి నేను ఒకటి చూసిన, మీరు దీన్ని ఇనిషియేట్ తీసుకొని ఫ్లైఓవర్ అక్కడి నుండి అంటే అక్కడ ఎస్వీఎస్ స్టార్ట్ అయినప్పుడు ఆ నుండి మీ అప్పనపల్లి ఎండింగ్ ఫ్లైఓవర్ వరకు చాలా గుంతలు ఉన్నాయి, అన్నింటినీ నీట్గా చేయించారు. ఆ విషయంలో మాత్రం రియల్గా ఒక జర్నలిస్ట్గా అండ్ ఇక్కడ ఒక లోకల్ పర్సన్గా నేను అప్రిషియేట్ చేస్తున్నా అండ్ థ్యాంక్ఫుల్ టు. ఎందుకంటే అది కూడా మీరు ఇనిషియేట్ తీసుకుని నీట్గా చేయించింది. ఎప్పటి నుండో అధికారులకు మస్తు చెప్పినాం, నేను జర్నలిస్ట్గా నేను వీడియోలు తీసుకుపోయి చెప్పినా ఎంతోమంది ప్రజలు మా RTQ news groups ఉంటాయి, వాట్సాప్ గ్రూప్స్, ఆ గ్రూప్స్లో కానీ వేరే వేరే గ్రూప్స్లో కూడా చెప్పాను, స్పందించలేకుండా మీరు ఇనిషియేట్ తీసుకుని చేయించారు. ఆ జనాలు కూడా ఆ విషయం తెలవాలి కాబట్టి నేను చెప్తున్నా. ఆ విషయంలో మీకు అందరి తరఫు నుండి థ్యాంక్ఫుల్ టు you.
మీకు ధన్యవాదాలు అన్న. దాని విషయంలో ఎమ్మెల్యే గారు చొరవ తీసుకున్నారు. అలాగే ఆర్ఎంబి మనకు గతంలో అనుష ప్రాజెక్టు ప్రైవేట్ లిమిటెడ్ మనకు క్లోజ్ ఉండడం వల్ల వాళ్ళ ద్వారా సార్కి రిక్వెస్ట్ చేసి ఆర్ఎంబి ఫండ్స్, వాళ్ళకి ఫండ్స్ కూడా ఇప్పుడు లేవు, వాళ్ళ సొంత నిధులతోటి మన అన్ని ఎన్నమన్నా అందరంగా ఆలోచన చేసి ఇది ఒక మేజర్ వర్క్ ఉంది మనకి, ప్రజలకు మనకి ఇబ్బంది పడేది మనం చూసుకోవాలి. అది అప్పుడే లీడర్ దాని మీద చాలా కృషి చేసి నేను కూడా రిక్వెస్ట్ చేయడం జరిగింది. గతంలో ఆ కంపెనీలో నేను వర్క్ చేసిన కాబట్టి నాకు వాళ్ళ మన కమ్యూనికేషన్ ఉంది కాబట్టి అది చాలా మంచి పని అన్నది. ఇప్పుడు చాలా ప్రశాంతంగా ఉంది విలేజ్ కూడా.
అయితే అన్ని అభివృద్ధి పనులు చెప్పింది, ఒక్క చిన్న ఒక డౌట్ ఉంది, అది అడుగుతున్నా. మరి మీరు ఇంత అభివృద్ధి పనులు మీరు ఇప్పుడు చేస్తే మరి తాజా మాజీ కౌన్సిలర్ మరి ఆయన ఏం చేసిండు? బీఆర్ఎస్ రూలింగ్లో ఉండే మరి అప్పుడు అభివృద్ధి పనులు జరగలేవా? ఎందుకంటే రోడ్లు మస్తు చేసినాము, ఏడా చూడండి మీరు రోడ్లు చాలా బాగా చేసినాము, ఇంకా దాంతోపాటు డబల్ బెడ్రూమ్లు ఇచ్చినాం, బీసీ బంధులు దళిత బంధులు అన్నీ ఇచ్చినాం మా హయాంలో అని ఇంత చెప్తారు. మరి ఏం జరిగినాయి అప్పుడు?
గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వంలో అన్న రామచంద్ర గారు కౌన్సిలర్ ఉండే, ఆయన బీజేపీకి వెళ్ళి గెలిచిండు. ఫండ్స్ అయితే ఉన్నా మాకైతే తక్కువనే వచ్చినాయి. ఇది డబుల్ బెడ్రూమ్లు అయితే ఏం రాలేను, ఒకరు కూడా రాలే మాకు బీఆర్ఎస్ ప్రభుత్వంలో. మేము మస్తు ప్రయత్నించినా కానీ మాకు రాలేవు. ఎందుకంటే నేను ఉన్నది ముక్కుసూటి చెప్తా, నేను ఆ పార్టీని కించపరచడం కాదు, పార్టీ మీద అన్ని పార్టీల మీద అభిమానం ఉంటుంది. నేను పనిచేసే వ్యక్తిని, ఏ పార్టీతో నాకు గొడవలు ఉండవు. కాకపోతే ఉన్నది ఉన్నది ఫ్యాక్ట్ మాట్లాడుకోలేము మనం. అయితే అప్పుడు ఏం జరిగిందంటే కొన్ని సీసీలు జరిగినాయి, కానీ మా అనుకున్నంత స్థాయిలో అయితే అభివృద్ధి జరగలేనా. అప్పుడు కౌన్సిలర్ గారు కూడా దృష్టి పెట్టలేరు వాటిపైన. సొంత నిధులు అంటే ఇప్పుడు ఏ లీడర్ పెడతారని చెప్పన్నా, ఆయన కూడా చేసింది మాజీ కౌన్సిలరు, ఆయన సొంతంగా అంటే ఆయనకి విజ్ఞతగా విడిచిపెడుతున్నాం. ఆయన ఏం చేసినా ప్రజలకు తెలుసు, మనం చెప్పడం కూడా బాగుండదు. ఎందుకంటే నేను ఇందాక ఒక విషయం చెప్పిన, నేను ఎవరి గురించి తక్కువ చేసి మాట్లాడను, ప్రతి ఒక్కరిని గౌరవిస్తాను కాబట్టి నా పని నేను చేసుకుంటా పోతున్నా, నా అభివృద్ధి నేను చెప్తాను తప్పితే అతని గురించి మనం ఏం మాట్లాడాల్సిన ప్రజలకు తెలుసు. ఏ సాగు పోయిండు, ఏ హాస్పిటల్కి పోయిండు, ఏ పిఎస్ పోయిండు అనేది ప్రజలకు తెలుసు అన్న. అప్పనపల్లి ప్రజలంతా గుర్తించే ఈరోజు మనకు బ్రహ్మరథం పడుతున్నారు.
మీ మూడో డివిజన్ ముఖ్యంగా ఎలాంటి సమస్యలు ఉన్నాయి? మీరు ఇక్కడ కార్పొరేటర్గా గెలిస్తే ఎలాంటి అభివృద్ధి పనులు మీరు చేయబోతున్నారు?
ముఖ్యంగా పబ్లిక్ని మనం డైలీ వాళ్ళు ఏం కావాలంటే వాళ్ళ అవసరం ఏముంటుందంటే ఫస్ట్ మోరీలు, అండర్గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్ ఒకటి, సీసీ రోడ్స్ ఒకటి ఉంటాయి. వాళ్ళకి ఇంటి ముందర మంచి రోడ్డు ఉండాలి. అలాగే వాళ్ళ పిల్లలు చదువుకోవడానికి ఒక స్కూల్, ఇక్కడ స్కూల్ ఉంది. స్కూల్లో నేను చాలా క్రమాలు చేసిన. స్కూల్ విషయం నేను చెప్పలేను నీకు, ఎందుకంటే చదువు విషయాలు నేను చెప్పొద్దు అనుకున్నా. అక్కడ కూడా నేను చాలా వర్క్ చేసిన స్కూల్లో కూడా. స్కూల్లో ఇక్కడ అప్పనపల్లి గ్రామ థర్డ్ డివిజన్ ప్రజలకు ఏం హామీ ఇస్తున్నంటే ఈ ప్రైవేట్ స్కూల్ చేద్దామనే ఒకటి థాట్ ఉందని నాకు చిన్నప్పటి నుంచి ఒక కోరిక. నా ఊరు ప్రజలు, నా వార్డు ప్రజలు నా స్కూల్లోనే చదువుకోవాలి. ప్రైవేట్ స్కూళ్ళకు ధీటుగా ఇక్కడ నా సొంత నిధులు ఎన్నైనా సరే ఈ స్కూల్ని నేను ప్రైవేట్ స్కూల్ చేద్దామని అనుకుంటున్నా. అదొకటి నా విజన్ ఉంది. అలాగే టెంపుల్స్ మనకు పోచమ్మ టెంపుల్ ఉంటుంది. అక్కడ మనం 3 లక్షలు ఇచ్చినాం గతంలో, ఇంకా పెండింగ్ ఉంది. గెలిచిన 1 మంత్ 2 మంత్స్లోనే గుడి ఎన్నమన్న సహకారంతో ఫండ్స్ పెట్టి గుడి ఓపెనింగ్, అలాగే గుడికి బీటీ రోడ్డు ఇక్కడ మన నుంచి దాదాపు 2 కిలోమీటర్స్ ఉంటుంది. బీటీ రోడ్ ఒకటి కోరిక ఉందన్న. అలాగే మసీద్ ప్రహారీ గోడ ఒకటి, ముస్లిమ్స్కు గోడ ఒకటి పెండింగ్ ఉందన్న. అలాగే మసీద్ కూడా కొంచెం రీకన్స్ట్రక్షన్ విషయంలో దానికి ఒకటి. అలాగే ప్రజలకు కొన్ని ఏమిటంటే పింఛన్స్ కానీ, ఆధార్ కార్డ్స్ కానీ, రేషన్ కార్డ్స్ కానీ ప్రతి వరకు ఒక ఇక్కడనే మన ఆఫీస్ ఓపెన్ చేసి ఒక మంచిని కంప్లీట్గా ప్రజల కోసం ఒక ఆఫీస్ జరుగుద్దాం అనుకున్నా. గెలిచిన వెంబడే అన్నతో రిబన్ కట్ చేపిస్తా, అది నాకు అదొక కోరిక ఉందన్న నాకు. అదేవిధంగా హాస్పిటల్స్ కానీ, కళ్యాణాలు ఎన్ని ప్రభుత్వ పథకాలు ఎన్ని వచ్చినా కూడా ప్రజలకు అందరికీ సమకూర్చే విధంగా నేను ప్రజల యొక్క రుణం నేను ఊరు గడ్డపైన పుట్టినందుకు అందరికీ శిరస్సు ఉంచి నమస్కరిస్తున్నా. నేను ఈ ప్రజల రుణం తీసుకోవడానికి నేను ముందరకు వచ్చిన తప్పితే నాకు ఎటువంటి దీనిపైన నేను వాళ్ళపైన సంపాదించుకోవాలనే ఆశ లేదు. నాకు నా ప్రజలు నాకు బాగుండాలి, నా ఊరు నాకు డెవలప్ అవ్వాలి. 60 వాళ్ళలో అప్పనపల్లి దిక్కు మళ్ళీ చూడాలి లీడర్స్. నేను ఫ్యూచర్ లీడర్ స్థాయిలో ఇంకా ముందుకు రాజకీయ భవిష్యత్తు ఇంకా ముందలుకునే ఉద్దేశంతో నేను పనిచేయాలనుకున్నాను. ఈసారి అయితే నేను గట్టి నిర్ణయం తీసుకున్నాను. నేను గెలుస్తాను అనుకున్నాను, దైవం సాక్షి నేను గెలుస్తున్నా. గెలిచి నేను అనుకున్న పనులన్నీ ఇక కొన్ని చెప్పకపోవచ్చు, చాలా వస్తుంది, అన్నీ కూడా నేను ప్రజలకు తీర్చే విధంగా నేను నడుచుకుంటాను.
చివరిగా శ్రీను, మీ 3వ డివిజన్ ప్రజలకు ఏం చెప్పాలనుకుంటున్నారు?
ముఖ్యంగా 3వ వార్డు డివిజన్ ప్రజలకు అందరికీ ముందుగా నమస్కారాలు. నేను గత 15 ఏళ్ల నుంచి మీ ఇంటి బిడ్డగా నేను ఎన్నో కార్యక్రమాలు మీకు తెలుసు. అది ఈసారి నాకు అప్పుడు అవకాశం రాలేదు, అవకాశం వచ్చింది కాబట్టి ఒకసారి నాకు కూడా ఒకసారి అవకాశం ఇస్తారని నేను గట్టిగా నమ్ముతున్నాను. హౌసింగ్ ప్రజలకు, అలాగే క్రాంతినగర్ ప్రజలకు, మా వార్డు మొత్తం కూడా బృందావన కాలనీ, తిరుమల హిల్స్ నుంచి అందరూ కూడా పెద్ద మొత్తంలో నన్ను ఆశీర్వదించండి. ఎందుకంటే నేను యువకుణ్ణి, ఇప్పటికే నేను 40 లక్షలు ఖర్చు పెట్టిన, అవసరమైతే ఇంకొక 50 లక్షలు నా కష్టార్జితం వార్డు పైన పెట్టి మహబూబ్నగర్ పట్టణంలో అప్పనపల్లి 3వ డివిజన్ వైపు ప్రతి 59 వాళ్ళు చూసే విధంగా అభివృద్ధి లేదో నేను నిరూపిస్తా. మిమ్మల్ని కోరేది ఒకటే, ప్రజలకు ఈసారి మనకు జనరల్ మహిళ రావడం జరిగింది. మా మిస్సెస్ గుమ్మల మమత గారు పోటీలో ఉన్నారు కాబట్టి అందరూ కూడా ఆశీర్వదించి అత్యధిక మెజార్టీతోటి 60 వాళ్ళలో అత్యధిక మెజార్టీ మనకు వచ్చే విధంగా చేసే ఎన్నమన్నా కూడా అభినందించి మనకు ఎన్నో ఫండ్స్ త్వరగా రిలీజ్ చేస్తాడు కాబట్టి అందరూ కూడా గమనించి అధికార పార్టీకి మొగ్గు చూపి ప్రతి ఒక్కరు కూడా అవతల వాళ్ళు నా గురించి చాలా రకాలుగా నిందలేసి చేస్తున్నారు. అందరు మీరు దృష్టికి తీసుకొని నా ముఖం చూసి నన్ను ఒక్కసారి నన్ను అవకాశం ఇచ్చి నన్ను గెలిపిస్తారని నా యొక్క మనవి.
ధన్యవాదాలు సీను.
సపోర్టింగ్ కూడా మాకు ఉండాలి. ఎందుకంటే మీరు పక్క ఊరు కానీ మా మనిషి ఇంటి మనిషి లాగా మీకు ప్రతి విషయం తెలుసన్నా. ఎందుకంటే ప్రజలు ఏదేదో అపోహలకు పోతున్నారు, మీరు కూడా ఈ సమాధానం తిప్పికొట్టాలి మీ ప్రెస్ ద్వారా. మీరందరూ కూడా సపోర్టింగ్ మాకు ఖచ్చితంగా ఉంటే ఘన విజయం సాధిస్తారని మీకు కూడా ధన్యవాదాలు.
తప్పకుండా సీను, తప్పకుండా. Thank you.